శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు మనం మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా 12 రాశుల వారికి ఏప్రిల్ 9వ తారీఖు నుంచి 29 మార్చ్ 2025 వరకు కూడా క్రోధినామ సంవత్సరం ఉంటుంది. అప్పటి వరకు గ్రహాల యొక్క ప్రభావం మీ మీద ఎలా ఉండబోతోందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం <clears throat> మీనరాశి గురించి తెలుసుకుందామండి. మీనరాశి వారికి అలాగే మీ ఛానల్ చూస్తున్నటువంటి మీ అందరికి కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. అలాగే మనకి శ్రీరామచంద్రుడు యొక్క సీతారాముడి కళ్యాణం జరగబోతుంది. శ్రీరామనవమి శుభాకాంక్షలు మీరు అందరికీ కూడా. అంటే 17వ తారీఖుని, ఏప్రిల్ 17ని శ్రీరామనవమి వస్తుంది. శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే మీరందరూ కూడా ఆయురారోగ్యాలతోటి నిండు నూరేళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్ల పాపలతోటి అభివృద్ధి పదంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతోంది? బాగుండబోతోందండి, బాగుంది, బ్రహ్మాండంగా ఉండబోతోంది. ఎలాగ ఉండబోతోంది? బాగా బ్రహ్మాండం అంటే ఏంటయ్యా? ఏం లేదండి. ముఖ్యంగా మీ రాశిలో ఉన్న నక్షత్రాలు తెలుసుకుందాము. పూర్వభాద్ర 4వ పాదము, ఉత్తరభాద్ర 1 2 3 4 పాదాలు వారు, రేవతి 1 2 3 4 పాదాల వాళ్ళు, మీ నక్షత్రాల వాళ్ళు మీ రాశి మీనరాశిని చూసుకోవాలి. అసలు మీనరాశి వాళ్ళకి ఆదాయం ఎంత? ఆదాయం 11, వ్యయం 5. అంటే మీరు మంచి కష్టపడే జీవి, కష్టపడే ఆదాయాన్ని సమకూర్చుకుంటారని తెలిసిపోతుందా? రాజభుజం 2, అవమానం 4. అంటే జనరల్గా మనం పనిచేసేటప్పుడు కొంతమంది మనల్ని విమర్శిస్తారు. విమర్శించడం అండి, మనం ఏం లేదు, బ్రహ్మాండంగా సక్సెస్ అవుతూనే ఉందాం మనం, అంటే మీరని అర్థం అండి. సరే, మనకి మే 1 అంటే జనరల్గా 1 మే నుంచి అదే 4 గురుడు చెప్తానండి. 1 మే నుంచి గురుడు 3వ భావంలోను, అలాగే శని 12వ భావంలోను, రాహుకేతువులు జన్మ అంటే మీ రాశిలోను, జన్మ అంటే మీ రాశిలో అనమాట, మీన రాశిలోను, సప్తమ భావం కన్యా రాశిలోను సంచరిస్తూ ఉంటారు. ఈ 4 గ్రహాల యొక్క ఫలితాలు మనం తెలుసుకుంటాం సంవత్సరం మొత్తం కూడా. కానీ నేనేం చేశానంటే రవిబుధుల యొక్క కాంబినేషన్ ఎలా ఉంటుంది, అంటే ఈ 6 4 గ్రహాలతో ఈ 2 గ్రహాల యొక్క ఫలితాలు కూడా నేను జోడించా. అంటే ఎలా ఉండిపోతుంది కూడా రాహు మరి రవిబుధులు కూడా బాగా మంచి ఫలితాలు ఇస్తారు కదండి మనకి, చెప్పుకుందాం. అసలు మీ జన్మరాశిలోనే రాహు సంచరించడం వలన చిన్న ప్రాబ్లం ఉంటుందండి. అంటే ఏంటంటే భయం ఏర్పడుతుంటుంది, మహాభయవంతులకు భయం వేస్తూ ఉంటుంది. దేహానికి అనారోగ్య సమస్యలు వస్తాయి. అంటే అందరికీ కాదు ఉంటాయి, అందరికీ కాదు, సంవత్సరం సంవత్సరం మొత్తం కాదు, ఎప్పుడో కొన్ని రోజులు, కొన్ని రోజులు, కొద్ది గంటలు మాత్రమే కొన్ని వాళ్ళ వాళ్ళ జాతకాలు ఇచ్చే ఉంటాయి.
దేహానికి అనారోగ్యము, తరచూ స్థానచలనము, మానసిక క్షోభ, విపరీత పరిణామాలు రాహు ఇచ్చే ఫలితాలు. కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదండి. ఇంకా చెప్పాలంటే ద్వితీయ భావంలో మనకి ద్వితీయ భావాన్ని గురుడు చూస్తున్నాడు కదండి. ద్వితీయ భావాన్ని గురుడు చూడడం అంత మంచిదా? కాదండి. ఎందుకంటే శని ద్వితీయ భావాన్ని శని చూడడం వల్ల ఉన్న ఊరు నుంచి దూరంగా ఉండడము, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొద్దిగా ఇబ్బంది కలగడము, సతమతం అవ్వడము, అనుకున్న సంపదలు టక్మని రాలేకపోవడము, అదే గాయని గాయకులు కానీ ఎవరికైనా సరే వాళ్ళ యొక్క వృద్ధి లేకుండా, ఎవరికైనా సరే అంటే పాటలు పాడే వాళ్ళకి, యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, డబ్బింగ్ ఆర్టిస్టులు కానీ వాళ్ళందరికీ కొద్దిగా అనుకున్న ఫలితాలు రావు. అలాగే మీ కుటుంబంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఏమైనా గురుడు తృతీయ భావంలో గురుడు మీకు బాలారిష్టాలను సృష్టిస్తూ ఉంటాడు. చిన్నపిల్లలకి ఉంటుంది అనుకోండి అది. గురుడు మూడో భావంలో గురుడు మంచి ఫలితాలు ఇవ్వడు, కానీ మీ రాశ్యాధిపతి కదా, ఇవ్వాలి కదా అంటే మూడో భావంలో కొంత అద్భుతం ఫలితాలు ఇవ్వడు. కానీ ఆయన అక్టోబర్ నెల నుంచి ఫిబ్రవరి 2025 తారీఖు వరకు కూడా, అంటే ఫిబ్రవరి 2025 4th ఫిబ్రవరి అనుకుందాం, అక్కడ వరకు కూడా వక్రగతిలో ఉంటాడు. ఇక్కడ శనేమో జూన్ నుంచి 30 జూన్ నుంచి నవంబర్ 15 వరకు వక్రగతిలో ఉండి చెడు ఫలితాలు ఇస్తూ ఉంటాడు. అటు గురుడేమో వక్రగతిలో ఉండి శుభ ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఖచ్చితంగా శుభ ఫలితాలు ఉంటాయి మీకు. సరే, ఈ తృతీయ భావంలో గురుడు సంచరించడం వల్ల కొన్ని సవాళ్ళని ఎదుర్కొంటూ ఉంటారు, చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారండి. తరచూ అనారోగ్య సమస్యలు రావడానికి అవకాశం ఉంది. తృతీయ భావంలో మీ తమ్ముళ్ళకి మీరు తమ్ముళ్ళు కలుస్తారు, కొన్ని కొన్ని పనులను వాయిదా వేస్తూ ఉంటారండి. సంఘంలో గౌరవం తగ్గుతూ ఉంటుంది, మీ మాటకి విలువ లేకుండా అయిపోతూ ఉంటుంది. బంధువులు మిత్రులతో కలహాలు, అశాంతి, పీడ, వాహన ప్రమాదాలు జరగడానికి కొంతమందికి మాత్రమే అవకాశాలు ఉన్నాయి. ఏమైనా గురు ప్రభావం వలన, మూడో భావంలో గురు ప్రభావం వలన వార్తా సేకరణలో పనిచేసే వాళ్ళకి, అంటే ఏంటంటే వార్తా సేకరణ అంటే మీకు తెలుసు కదా, న్యూస్ రీడర్స్, న్యూస్ సంపాదించడము, న్యూస్ రీడర్స్ వాళ్ళకి చాలా బాగుంటుందండి. ముఖ్యంగా ప్రతి పనులందు మీరు కార్యోత్సాహంతో ఉంటారు, విజయం సాధిస్తారు. ముఖ్యంగా మే నెల నుంచి శుభవార్తలు మీరు ఎక్కువగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఫోర్త్ భావాధిపతి ఎవరండి? బుధుడు కదా. బుధుడు మీకు ఆరో భావంలో ఉన్నాడు, అంటే ఆగస్ట్ సెప్టెంబర్ నెలలో ఉంటాడు. అంటే ఏంటి, విద్యలో బాగా రాణిస్తారు. అంతేకాకుండా తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. ముఖ్యంగా వ్యవసాయదారులకి మంచి పంటలో ఆదాయం రావడానికి అవకాశం ఉందండి. ముఖ్యంగా ఆభరణాలు, కొత్త కొత్త బట్టలు మీరు కొనుక్కుంటారు, ఖచ్చితంగా ఉంటుంది. ల్యాండ్స్, భూములు కూడా కొనుక్కోవడానికి అవకాశం ఉందండి. ఈ సంవత్సరంలో కూడా సంతాన యోగము ఉంది, పుత్ర పుత్రిక సంతాన యోగం ఉంది. అలాగే స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి కొంచెం ఆచి తూచి ఆడండి, లాసులు రావడానికి అవకాశం ఉంది. లాటరీస్ కానీ స్పెక్యులేషన్ కానీ ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. సరే, ఆరో భావంలో నుండి రవి బుధులు ఉన్నారు కదా. మీ ఆరో భావంలో రవి ఆరో భావ ఆరో భావంలో, 12వ భావ 12వ భావంలో ఇప్పుడు రాజయోగాన్ని ఇవ్వాలి, ఇస్తారు కూడా. కానీ ఇక్కడ ఏంటంటే శని దృష్టి కూడా ఆరో భావంలో ఉండడం వలన శత్రు భయం మీకు ఉంది.
పొంచి ఉంది. అలాగే రుణ బాధలు, రోగ బాధలు ఎక్కువ ఉంటాయి. మీ మేనమామలకి అనారోగ్య సమస్యలు కొంతమందికి అవకాశాలు ఉన్నాయి. ఆగస్టు సెప్టెంబర్ నెలలో, అంటే 16 తారీఖు ఆగస్టు అనుకోండి సార్, అవి పక్క పెడితే ఆగస్టు సెప్టెంబర్ నెలలో ఇబ్బందులు ఉంటాయండి. ఏమైనా ఆరో భావంలో ఉన్న రవి బుధులు మీకు సక్సెస్ ఇవ్వాలి. అంటే ఏం చేస్తారు? మీ కాంపిటీషన్ ఎగ్జామ్స్లో సక్సెస్ ఇవ్వడము, విదేశాలకు వెళ్ళడానికి స్టాంపింగ్ అవ్వడము, అక్కడ PR రావడము, H1B visa రావడము, ఇవన్నీ జరుగుతాయి. అంతేకాకుండా రవి బుధులు కాంబినేషన్ కూడా మీకు యోగాన్ని ఇస్తున్నారండి. ఆరో భావంలో ఉన్న రవి బుధులు కూడా మీకు ఎలక్షన్స్లో నుంచుంటే కొద్దిగా అవకాశాలు గెలవడానికి అవకాశాలు ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రవి బుధులు మీకు శని ఉన్నాడు కదండి 12 భావంలో, ఆయన అడ్డుపడిపోతూ ఉంటాడు. అంటే ఎలక్షన్స్లో గెలవడానికి అవకాశాలు తక్కువ ఇస్తూ ఉంటాడు. ఏదేమైనా ఆరో భావంలో రవి మీకు కాంపిటీషన్ ఎగ్జామ్స్లో రాసేవాళ్ళకి మాత్రం విజయం సాధించేట్టు చేస్తుంటాడండి. అంటే గ్రూప్స్ రాసేవాళ్ళకి, సివిల్ సర్వీస్ రాసేవాళ్ళకి, మీ ఎడ్యుకేషన్ రీత్యా అది రాస్తారుగా ఎగ్జామ్స్, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు, విజయం సాధిస్తారు. సెప్టెంబర్ అక్టోబర్ నెలలో సప్తమ స్థానంలో కేతుతో పాటు రవిబుధులు ఉన్నారు. తప్పు కాదండి. బుధుడు ఒక్కడే ఉంటే తప్పు ఉండేది, కేంద్రాధిపత్య పాప అయ్యేవాడు. రవితో కలుస్తున్నాడు కాబట్టి రవి బుధులు సప్తమ స్థానంలో ఉండడం వల్ల వివాహ శుభకార్యాలు జరుగుతాయి. అలాగే అంతేకాకుండా వివాహ శుభకార్యాలే కాకుండా కొన్ని సందర్భాల్లో, అంటే కొన్ని సందర్భాలు అంటే దగ్గరకు వచ్చే సంబంధాలు ఆగిపోయాయి కదా, అవన్నీ కూడా మీకు బాగా కలిసి వస్తాయండి. ఇంకా సప్తమ స్థానంలో కేతు జనరల్గా ఏమి ఇస్తాడంటే కొద్దిగా జీర్ణకోశ వ్యాధులు ఉండేది చేయడము, కష్ట పరంపర ఉండేది చేయడము, నిత్యము విచారం కలిగేది చేయడము, భార్యాభర్తల మధ్య విషయంలో తగాదాలు ఉండేది చేయడము, విభేదాలు కలిగేది చేయడము, వ్యాపారంలో మాట పట్టింపులు ఉండేయడం చేయడం చేస్తాడు. కానీ గురుదృష్టి ఉందని మాత్రం మర్చిపోకూడదు మనం. గురుదృష్టి ఎక్కడ ఉంది? సప్తమ భావానికి ఉంది. అంటే కేతు ఎటువంటి చెడు ఫలితాలు ఇచ్చినా సరే గురుడు నేనున్నాను అని మీ రాశ్యాధిపతి గురుడు సర్వదా రక్షించేస్తూ ఉంటాడు మిమ్మల్ని. కాబట్టి శుభ ఫలితాలు ఇవ్వడము, భార్యాభర్తలు అనురాగం ఉండడము, మీకు కోరిన సంబంధాలు జరగడము, మీకు వివాహ శుభకార్యాలు మంచి అనుకూల సంబంధాలు జరగడము, వ్యాపార విస్తరణ చేసుకోవడము, ఎంత బాగుందండి. దీన్నే కళత్ర స్థానము, విజయస్థానము అంటాం కదా. సప్తమ స్థానం పర్ఫెక్ట్గా బాగుంది, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. గురు దృష్టి మే నుంచి కూడా 2025 ఫిబ్రవరి వరకు మీకు ఉంటుంది, భయపడాల్సిన అవసరం లేదండి. చక్కటిగా వివాహ శుభకార్యాలు జరుగుతాయి, భార్యాభర్తల అనురాగం పెరిగిపోతుంది. ఇంకా అక్టోబర్ నవంబర్ నెలలో రవి బుధులు అష్టమంలో ఉంటారు కదా. అష్టమంలో అంటే మీకు అష్టమంలో రవి బుధులు దీర్ఘాయుర్దాయం, ఆయుర్దాయాన్ని ఇవ్వడము, తలమంతలంగా వచ్చే ధనాన్ని ఇవ్వడము, మీకు శత్రు భయం తొలగించడము, రుణ బాధలు రోగ భయాలు తగ్గించడము, మీ యాన్సిస్టర్ ప్రాపర్టీస్ రావడము జరుగుతాయి. నవంబర్, అక్టోబర్, నవంబర్లో, డిసెంబర్ కూడా ఉంటుందండి అవకాశాలు.
ఎక్కువ అవకాశాలు ఉన్నాయి రవిబుధుల కాంబినేషన్ వల్ల. అలాగే అష్టమ రవిబుధులు అంటే విదేశ పర్యటన, విదేశాల నుంచి కరెన్సీ రావడము, సన్మానాలు, ప్రభుత్వ ఉద్యోగస్తులకైతే వాళ్ళకి బ్రహ్మాండంగా ఉండడము జరుగుతుంది. ఇక భాగ్యస్థానాన్ని గురుడు కూడా చూస్తాడు. ఇంతకుముందు శని చూడడం వల్ల లాసులు వచ్చేవి మీకు, అవును. కానీ మీకు గురుదృష్టి ఉండడం వల్ల మీ రాశికి, అంటే మీ రాశి కంటే నైన్త్ భావానికి గురుదృష్టి ఉండడం వల్ల మీ చేస్తున్న విద్యలో బాగా రాణిస్తారండి. ఎందుకు ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఇప్పుడు కూడా ఉంటాయి. అంటే విదేశాలు వెళ్ళడానికి స్టాంపింగ్ అవ్వకపోవడము, లేకపోతే పాస్పోర్ట్ లేట్గా రావడము, అక్కడ అనుకున్న అంటే స్కూల్స్లో సీట్ రాకపోవడం, ఇది మొత్తం ప్రాబ్లమ్స్ ఉంటాయి. గురుడు రక్షిస్తుంటాడండి మిమ్మల్ని, అద్భుతంగా రక్షిస్తుంటాడు. ఖచ్చితంగా మీరు విదేశాలు వెళ్తారు. అలాగే గంగా స్థానము, తీర్థయాత్రల స్థానాలు, వెంకటేశ్వర స్వామి దర్శనాలు, శివాభిషేకాలు కూడా చేసుకుంటారు మీరు. అంతేకాకుండా గురు ప్రభావం బాగుంది కాబట్టి మీరు ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి, ఆస్ట్రాలజీ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి, గణిత శాస్త్రజ్ఞులకి, అలాగే వేద పండితులకి ఇవందరూ కూడా మంచి జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. చాలా బాగుంది. ముఖ్యంగా మీ వాటకి విలువ పెరుగుతుంది. మీ అద్భుతంగా రాణించడానికి అవకాశాలు ఉన్నాయి. సన్మానాలు మీకు బాగా జరుగుతాయండి. భాగ్యస్థానము మీకు అద్భుతంగా అవకాశం ఉంది మీకు. అలాగే మీకు మీ పర్సనల్ పనులు రీత్యా, షూటింగ్ రీత్యా విదేశాలు వెళ్తారండి. మీకు చేస్తున్న వ్యాపారాలు, మీరు చేస్తున్న వ్యాపారాలు కూడా కొన్ని ఆటంకాలు ఎదుర్కోవాల్సి వస్తుంది శని ప్రభావం వలన. అయినా కూడా మీకు గురు ప్రభావం వలన మీకు ధనయోగం బాగానే ఉంటుంది. గేయ రచయితలకి, సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి బాగా కలిసి వచ్చే కాలం అండి. వాళ్ళకి డబ్బులు, ధనము, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి, వస్తాయి. వీరికి కొన్ని అవరోధాలు కూడా ఎదుర్కొంటారు ఉంటాయి. అప్పుడు సక్సెస్ రేట్ బాగా ఉంటుంది. వృత్తిరీత్యా మీరు బాగా ఉంటారు అన్నది సందేహం లేదు. అదృష్టం అండి. ఎందుకు అదృష్టం అంటే 10th house lord బాగున్నాడు కదండి. 10th house lord బాగున్నాడు కాబట్టి మీకు వృత్తిరీత్యా అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగం కోసం ఇంటర్వ్యూస్ వెళ్ళే వాళ్ళు, ఆడవాళ్ళకి చెప్తున్నాను, ఇంటర్వ్యూస్కి వెళ్ళే వాళ్ళకి ఆటంకాలు ఎదురవుతాయి, కొన్ని ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. కానీ వాళ్ళని మనోధైర్యంతో ఎదుర్కోవాలి. ధైర్యాన్ని కోల్పోకూడదు అండి. మీకు ధైర్యం కోల్పోకూడదు. మీరు ఎందుకంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. విజయ అవకాశాలు ఎక్కువ సక్సెస్ ఉంటుందండి మీకు. మీకు అనుకూల పరిస్థితులు ఎక్కువగానే ఉంటాయి, దాని తక్కువే ఉండదు. ఉద్యోగ భద్రత కూడా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి, ఉద్యోగ భద్రత ఉంటుంది కూడా. అలాగే అండి వ్యాపార అభివృద్ధి, 11వ భావాన్ని గురి చూడడం వల్ల, 9వ భావాన్ని గురి చూడడం వల్ల వ్యాపార విస్తరణ జరుగుతుందండి. అంటే బట్టల వ్యాపారము, gold, silver, stationery, food business వాళ్ళు, సాఫ్ట్వేర్ రంగ బిజినెస్ వాళ్ళు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, అంటే మీ మీ ఉద్యోగ అంటే ఉద్యోగం కాదు కానీ వ్యాపార విస్తరణ బాగా ఉంటుందండి. లాభాలు అధికంగానే ఉంటాయి సంవత్సరం మొత్తం కూడా. ఎందుకనంటే మీకు సప్తమ భావాన్ని గురి చూడడం వలన మీ రాశ్యాధిపతి, అలాగే నైన్త్ భావం భాగ్యస్థానానికి గురుదృష్టి వలన, లాభస్థానానికి గురుదృష్టి వలన మీకు అనేక రకాలుగా యోగవంతంగానే ఉంటారు తప్ప ఇబ్బంది పడరు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి.
వ్యయభావంలో ఏలినాటి శని ప్రభావం ఇంత అద్భుతంగా ఉంది కదా, మనం చెలరేగిపోవచ్చు కదా అనుకుంటారు. కాదు, ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి మీరు చాలా అణుకువగా ఉండాల్సిందే. అందుకంటే ఎర్త్ డౌన్ టు ఎర్త్ ఉండాలి మీరు, అంతే తప్ప అహంకారంగా అహంభావంగా ఉండకూడదు. ఉండరు కూడా మీరు మంచివారు. సరే, వ్యవస్థ వ్యయభావంలో ఏలినాటి శని ప్రభావం వల్ల కాళ్ళు నొప్పులు, మోకాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, ప్రతి పనులందు ఆలస్యం అవడము, ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయన్నమాట. శరీర పీడ, కలహాలు, అశాంతి, వాహన ప్రమాదాలు ఉండటానికి అవకాశాలు ఉన్నాయి. పైగా జూన్, ఇందాక చెప్పాను కదండి, జూన్ 30 తారీఖు నుంచి నవంబర్ 15 తారీఖు వరకు కూడా మీకు మంచి రోజులు కావండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే ఇందాక నేను చెప్పాను మీకు, ఇంకోసారి చెప్తున్నాను, శని భగవానుడికి ప్రసన్నం చేసుకోవాలంటే తల్లిదండ్రులకి సేవ చేసుకోవాల్సిందే. సేవ చేసుకోవాలంటే మీరు వచ్చి పాదాలు అవి చేయడం కాదు, వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. అంతే తప్ప వృద్ధులని, అనాథాశ్రమంలో నడిపేవారిని, అనాథాశ్రమంలో ఉండే వృద్ధులని, ఎందుకంటే అనాథాశ్రమం అంటే నాకేం ప్రీతి కాదు ఉండవు. అక్కడ ఉన్నటువంటి పేదవారు, వృద్ధులు ఉంటారు, పెద్దవారు, వాళ్ళకి మనం ఏదో విధంగా మనకు తోచిన విధంగా సహాయం చేయడము వలన శనీశ్వరుడు మనకి శాంతి ఇస్తాడు, కలిసి వస్తుంది. అలాగే నిత్యము గాయత్రి మంత్రం చేసే వాళ్ళకు కూడా శని వలన వచ్చే దోషాలు పరిహారం తీరుతాయి. ఇది నేను ఈ మధ్య మ్యాగజైన్లో చదివాను, నిన్న కూడా చదివాను మ్యాగజైన్లో. శని గాయత్రి మంత్రం చేసే వాళ్ళకి శని అంటాడు, వాళ్ళకి ఇచ్చే దోష ఫలితాలు తక్కువగా ఉంటాయి అని శాస్త్రం. కాబట్టి చూసుకోండి, బుక్స్లో చూపిస్తా కావాలంటే. సరే, అది పక్క పెడదాం. ఇంకా చెప్పాలంటే శని భగవాన్ అష్టమ మీకు ఏలేటి ప్రభావం ఉంది కాబట్టి మీరు అంటే మీ రాశి వాళ్ళు నిత్యము ఆంజనేయ స్వామిని కొలవడము, అలాగే శనీశ్వర దేవుడి దగ్గర పూజ దగ్గర పూజ చేసుకోవడము, దీపారాధన చేయడము నిత్యం అంటే శనివారం పూట కనీసం. అలాగే శ్రీరామచంద్రుని కొలవడము సంవత్సరం సంవత్సరం మొత్తం కూడా. ఈ సంవత్సరంలో మళ్ళీ శ్రీరామచంద్రుడు కళ్యాణం చేయించుకుంటాం కదండి, కళ్యాణం చేయించుకోండి. మీ ఇంట్లో అన్ని కళ్యాణోత్సవాలే జరుగుతాయి, కళ్యాణప్రదంగా ఉంటుంది. మీకు కళ్యాణం చేయించడం వలన పెళ్లి కాని వాడికి పెళ్లి అవ్వడము, భార్యాభర్తలు కలవడము, ఎడబాటు ఉండకపోవడము, పుత్ర సంతానం పుత్రిక సంతానం కలవడం, అన్ని విధాలుగా కష్టాలుండి మనకు బయట పడేస్తాడు శ్రీరామచంద్రుడు. అందుకనే శ్రీరామ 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 అంటే మనకి అంత ఆనందంగా ఉంటుందండి. సరే, అవన్నీ పక్కకు పెడితే ఈ ప్రభావం వలన అద్భుతంగా ఉంటుందని. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి దగ్గర దీపారాధన, శివాభిషేకాలు, మీకు ఏది వీలుంటే అది చక్కగా చేసుకోండి. గాయత్రి మంత్రం మాత్రం అస్సలు వదలకండి. మరి ఆడవాళ్ళు చేయొచ్చా? చేయొచ్చు, తప్పేం లేదండి. 3 రోజులు తప్ప మిగతా రోజులు ఆడవాళ్ళు కూడా గాయత్రి మంత్రం చేయొచ్చు. అద్భుతమైన ఫలితాలు, శనీశ్వరుడు వచ్చే ఫలితాలు కూడా, దోషాలు కూడా నివారణ అవుతాయి. సో ముఖ్యంగా మీనరాశి వాళ్ళు కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా మంచి ఫలితాలు ఉండాలని, రాజకీయ రంగంలో కూడా ఒక వెలుగు వెలగాలని, అన్ని రంగాల్లోనూ మీకు వృద్ధి కలగాలని, ఎప్పుడు సంతోషంగా ఆనందంగా అలా కళ్యాణోత్సవాలతోటి కళ్యాణప్రదంగా దిగ్విజయంగా విజయంగా ఉండాలని, ఈ సంవత్సరం సంవత్సరం మొత్తం కూడా మీకు చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.